సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి. Hi everyone, welcome to V T V. మీరు రోజు కాపర్ బాటిల్ నుండి వాటర్ తాగుతున్నారా? అయితే మీరు చాలా హెల్తీగా ఉన్నట్టు. కాపర్ బాటిల్లో నీళ్లు తాగడం వల్ల మన బాడీలో ఉన్న బ్యాక్టీరియా అండ్ వైరస్లు దూరం అవుతాయంట. ఇవి డైజెషన్ని ఇంప్రూవ్ చేసి యాసిడిటీ, ఇండైజెషన్ అండ్ కాన్స్ కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ని కూడా తగ్గిస్తూ ఉంటాయి. అండ్ ఫ్యాట్ బర్నింగ్ ఎంజైమ్స్ ఇందులో ఉండడం వల్ల ఇది మన వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మెటబాలిజం కూడా బూస్ట్ అవుతుంది. ఐరన్ అబ్జర్ప్షన్ కూడా ఇంప్రూవ్ అవ్వడంతో అనీమియా రిస్క్ తగ్గుతుంది అండ్ హీమోగ్లోబిన్ కూడా పెరుగుతుంది. కాపర్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఫ్రీ రాడికల్స్ ఫైట్ అవుతాయి, స్కిన్ యాంటీ ఏజింగ్ అవుతుంది, కొలాజిన్ ప్రొడక్షన్ కూడా సపోర్ట్ అవుతుంది. ఇంకా కాపర్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా వర్క్ చేసి మనకు జాయింట్ పెయిన్స్ కానీ ఆర్థరైటిస్ సిమ్టమ్స్ ఉన్నా కూడా తగ్గిస్తాయి. బట్ ఈ ఇన్ఫర్మేషన్ మొత్తానికి సబ్స్టిట్యూట్ లాగా కా మెడిసినల్ సబ్స్టిట్యూట్లా కాదు, మీరు తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని.